తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
మొత్తం ప్రొడక్షన్ వాల్యూస్ అన్నీ బాగా పెరిగిపోయి, కథలు, స్కేలు ఇవన్నీ పెరిగిపోయి, ఎక్కడో ఇదివరకు హీరో సెంట్రిక్గా ఉండే సినిమా ఇప్పుడు మొత్తం అంతా కూడా సినిమా సెంట్రిక్ హీరో అయిపోయారు.
హ్మ్.
అంటే even in some of the biggest recent సినిమాలు. So as a film maker మీకు ఏది ఆ, ప్రధానం అనిపిస్తుందండి? ఆ, మీరు కూడా హీరో సెంట్రిక్గా కొన్ని సినిమాల్లో క్యారెక్టర్స్ డిజైన్ చేసి చేశారు. బట్ మీ దానిలో అంత కొట్టొచ్చినట్టు హీరో కోసమే బలవంతంగా రాసినట్టు ఎప్పుడూ అనిపించలేదు, న్యాచురల్గా ఉండేది. మీకేమనిపిస్తుంది శ్రీను వైట్ల గారు, ఆ, ఏది ప్రధానం ఇప్పటి రోజుల్లో ఆ, సినిమాకి? కథ ఆత్మ, ప్రొడక్షన్ ఆత్మ, టెక్నికల్ వాల్యూస్ ఆత్మ, సంగీతం, what is core?
ఎప్పుడు కథనండి.
కథే.
ఫస్ట్ కథ. కథ తర్వాత హ్మ్, ఆ కథకి ఆహ్, హీ ఒక హీరో ఒక అస ఒక తన ఇమేజ్ ఒకటి యాడ్ అవుతుంది. ఆ తర్వాత ప్రతిదీ కూడా టెక్నికల్‌గా ఆ సినిమాని కొన్న బడ్జెట్‌ని బట్టి ఎంత బాగా తీసుకెళ్ళాలి. ఇవన్నీ ఇంపార్టెంట్. ప్రొడక్షన్ ఇంపార్టెంటు. ప్రమోట్ చేసే ప్రొడ్యూసర్స్ ఇంపార్టెంట్. అన్నీ కలెక్టివేనండి.
అవును అవును, కరెక్టే.
కలెక్టివ్.
సో అన్నీ కల కలగలిసి ఆ క- దానికి తగ్గట్టుగా ఉండే ప్రొడక్షన్ అయితే అది ఆడియన్స్కి నచ్చి అది.
యెస్. ఎగ్జాక్ట్‌లీ అండి.
మ్, మీరు ఈ మధ్య చూసిన సినిమాలలో మీ సినిమాలు కానివి, what did you like the most?
హ్మ్. చాలా సినిమాలు ఉన్నాయి కానండి, ఇమ్మీడియేట్‌గా ఇన్‌స్టంట్‌గా అడిగితే మొన్న కూడా చెప్పాను నేను. 'మహారాజా' అనే ఫిల్మ్ నాకు చాలా బాగా నచ్చిందండి. విజయ్ సేతుపతిది. అంటే స్క్రీన్ ప్లే చాలా టెరిఫిక్‌గా చేశారు. జనరల్‌గా కొరియన్ ఫిల్మ్ లాగా ఉంటుందది. ఆహ్, మన ఇండియన్ ఫిల్మ్స్‌లో మన సౌత్ ఫిల్ము అంత బాగా చేశారు. చాలా ఆహ్, చాలా నచ్చింది నాకు ఆ సినిమా.
పొన్నియిన్ సెల్వన్ మీకు అర్థమైందండి?
<laughs> అర్థమైంది. అలా అర్థం అంటే కొంచెం కొంచెం చిన్న చిన్న అంటే ఆ పేర్లు ఎక్కువ.
అంటే నిజంగా ఆడియన్స్కి చాలా టైం పట్టింది. It's a beautiful production.
అవునండి. అవును.
కానీ ఆ పేరు, రాజుల పేర్లు హిస్టరీ పాఠం కంటే కూడా
ఆ! కొంచెం కొంచెం డెఫినిట్‌గా వాళ్ళకి తమిళ వాళ్ళకి వాళ్ళకి అందరికీ వాళ్ళకి తెలుసు కాబట్టి ఆ హిస్టరీ వాళ్ళకి ఈజీ ఉంటుంది. మనకు కొంచెం కొంచెం కొత్త కదండీ ఇవన్నీని. మనకు ఆ హిస్టరీ తెలియనప్పుడు ఆ పేర్లు కొంచెం <laughs> కొంచెం మనకు కొంచెం అర్థం. బట్ it's great director ఆయన.
అయినా యా, యా, అది అదేమి అసలు మనం అనే ఇది లేదు.
చాలా
కానీ అంటే అలాంటివి చూసినప్పుడు ఆమ్, చాలా అంటే బ్రెయిన్ పవర్ ఎంత మనం పెట్టాలి, అవి గుర్తుంచుకుని ఇంటికి వెళ్ళి కథ చెప్పాలనుకోండి ఎవరికైనా, అప్పుడు వస్తుందన్నమాట విషయం, అసలు విషయం.
అదే. హ్మ్. <laughs>
సో మిస్టర్ సినిమా తీస్తున్నప్పుడు మీరు ఆ, మీకు ఒక ఒక రియల్ కపుల్, ఆ తర్వాత రియల్ కపుల్ అయిపోయారు.
హ్మ్.
అప్పట్లో మీకు ఆ- ఆ జాడలు, హింట్స్ అనిపించాయా వాళ్ళు ఇష్టపడుతున్నట్టు, వరుణ్ తేజ్ అండ్ లావణ్య?
హ్మ్. నాకేం అనిపించలేదు. నాకు తెలీదసలు. నేను నా గొడవలో నేను ఉండేవాడిని ఎప్పుడు కూడా. ఈ పెద్దగా నేను ఇది పెద్ద ఫోకస్ అవ్వను ఏదిని.
ఆ. ఉమ్.
నాకు అనిపించలేదు ఎప్పుడైతే.
ఉమ్. ఇప్పుడు once they became real couple మీరు సర్ప్రైజ్ అయ్యారా?
ఆ! ఒక వరుణ్ ఎప్పుడు తను ఇది కోసం ఫోన్ చేసినప్పుడు తను చెప్పాడు. ఇట్లాగా అది గుర్తు చేసాడు అనమాట. ఆ టైంలో అలా జరిగిందని చెప్పి గుర్తు చేశాడు నాకు.
ఓ అప్పుడు ఫుల్.
అవునా నాన్న, నేను నాకు తెలియదు.
సో అది అంటే ఇవన్నీ సరదా విషయాలు. ఇప్పుడు వాళ్ళు చక్కగా సెటిల్ అయ్యారు కాబట్టి మనకు చెప్పుకోవడానికి కూడా it's happy thing కాబట్టి మేము ప్రస్తావిస్తున్నాం.
అమ్మాయి చాలా మంచి అమ్మాయి, వరుణ్ చాలా మంచాడు, ఇద్దరు కలవటం చాలా హ్యాపీ.
మ్మ్. మీకు ఆల్ టైమ్ మీరు డైరెక్ట్ చేసిన హీరోలు అందరిలో ఇది మాత్రం ఖచ్చితంగా మీరు ఒక పేరు చెప్పాల్సిందే. Who's your all time favourite hero మీరు డైరెక్ట్ చేసిన హీరోలు?
అసలు ఏ డైరెక్టర్ని చెప్తారండి ఇది?
చెప్పరా?
ఎలా చెప్తారండి?
అంటే చెప్పకూడదా?
చెప్పకూడదని కాదండి, అది చె- చెప్పలేము అంతే. అదే పైగా నేను ఏ హీరోని చేస్తే హీరోతో చేస్తే ఆ హీరోతోటి ఎక్కువ ఫ్రెండ్షిప్ చేస్తాను, లవ్ చేసి చేయాలి, అది ఉండదండి ఫ్రాంక్గా.
అందరూ ఆ సినిమాకి వాళ్ళు బెస్ట్ అంతేనా?
అంతే. వన్స్ వచ్చేసిన తర్వాత మ్, అది ఒక ఎలా ఉంటుంది, మ్యూచువల్గా ఉంటుంది. ఆ హీరో మన ఎంత లవ్ చేస్తున్నాం, మనం ఎంత లవ్ చేస్తున్నాం, అలా వెళ్తూ ఉంటుంది తప్ప అది చెప్పడం కష్టం.
అంతే. అలాగే మీ కాస్టింగ్లో మీరు హీరోయిన్కి ఎంత ప్రాధాన్యత ఇస్తారు శ్రీను వైట్ల గారు? ఎందుకంటే నేను అందరు డైరెక్టర్లతో, నేను చాలా మందితో, పూరి జగన్ గారితో వాళ్ళతో ఎప్పుడు ఫైటింగ్ చేస్తూ ఉండేదాన్ని. మంచి సబ్స్టెన్స్, ఒక మెదడుండే మంచి థింకింగ్ ఉండే క్యారెక్టర్ ఉండాలి అమ్మాయిల క్యారెక్టర్లు, ఎందుకు ఎప్పుడు సిల్లీగా చూపించాలి ఆ అబ్బాయిని ఎక్కువ ఎలివేట్ చేయడానికని. మీ దృక్పథం ఏంటి సీను గారు? You always been balanced, ఎందుకని?
ఆ, నేను అంటే హీరోయిన్ క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ డెఫినెట్గా ఉండాలని కోరుకుంటాను నేను కూడా. బట్ హీరో సెంట్రిక్కి వెళ్ళేటప్పుడు కొన్నిసార్లు తగ్గిపోతుంటున్నమాట వాస్తవం అండి. అలా అని చెప్పి నేను ఎప్పుడు హీరోయిన్ క్యారెక్టర్ని ఎలా చే- చేయను. నేను ఒక క్లాస్ మెయింటైన్ చేస్తాను ఎప్పుడు కూడా.
మ్, అవునవును.
ఎందుకంటే కొంచెం ఎంటర్టైనింగ్గా చెప్పడానికి ట్రై చేస్తాను. అంటే నా సినిమాలో ప్రతి క్యారెక్టర్ ఎంటర్టైనింగ్గా ఉండాలని కోరుకుంటాను కాబట్టి పర్టికులర్గా హీరోయిన్కి ఎక్కువ స్పేస్ ఉంటుంది కాబట్టి ఆ అమ్మాయి క్యారెక్టర్ని కూడా ఎంటర్టైనింగ్గానే డిజైన్ చేయడానికి ట్రై చేస్తుంటానండి. బట్ ఎక్కడ కూడా ఒక మీరు సినిమాలు చూస్తారు కదా, తెలుసు.
రాబోయే సినిమాల్లో కామెడీ కాకుండా ఇంకా ఏ జానర్స్లోకి శ్రీను వైట్ల గారు అడుగు పెట్టబోతున్నారు?
అంటే నేను ఏ జానర్లో సినిమా తీసినా కామెడీగా ఎంటర్టైనింగ్గా చెప్పాలి అంతేనండి. అంటే నేను ఇమ్మీడియట్ చేయబోయేది మాత్రం ఫుల్ లెంగ్త్ కామెడీ. అందులో కొంచెం యాక్షన్ ఉన్నా కూడా ఆ, ఈ టెంప్లేట్లో ఉండదు. అంటే కొంచెం ఏదో రివెంజ్ ఇలాంటిది కాదండి అది. సో ఆ సిచ్యువేషన్లోనే ఆ యాక్షన్ వస్తూ ఉంటుంది, ఆ టెన్షన్లు వస్తూ ఉంటాయి, అలా ఉంటుంది.
లొకేషన్స్కి ఎంత ప్రాధాన్యత ఇస్తారండి? ఈ సినిమా విశ్వం ఫర్ ఎగ్జాంపుల్ ఇటలీలో చాలా తీశారు, హిమాచల్ ప్రదేశ్లో తీశారు, మంచి మంచి గోవా గోవా కూడా వెళ్ళారు. సో ఇంకా కళ్ళకి ఫీస్ట్.
నేను డెఫినెట్గా అండి, అది చాలా ఎప్పుడు నా సినిమా ఎప్పుడు విజువల్గా ఒక ట్రీట్ లాగా ఉండాలి సినిమా అని అనుకుంటాను ఎప్పుడు నేను. ఆ, దానికోసం కొంచెం ఆ, ఎక్కువ ఇదే చేస్తాను. అంటే లోకేల్స్ కొత్తవి పట్టుకోవాలి, ఇలాంటి ఆలోచనలు ఎప్పుడు ఉంటాయి నాకు.
ఉంటాయి మీకు అయితే.
ఉమ్, ఆ, ఈ పర్టికులర్గా ఈ విషయంకి వస్తే ఆ మటేరాలో ఆ తీసిన ఎపిసోడ్ కానీ, గోవా ఇంటర్లో ఒక ఐలాండ్లో బ్లాక్ కానీ, హిమాచల్లో ఫుల్ స్నోఫాల్లో తీశాను అది కానీ, ఇవన్నీ బాగా ప్లస్ అయినాయండి. అన్నీ వర్కౌట్ అయితేనే కదండి ఒక సినిమా.
చాలా టీడియస్ అండి సినిమా తీయడం అసలు అనుకుంటాం కానీ అబ్బోయ్ చ- ఎంత వర్క్, గ్రౌండ్ వర్క్ చేయాలి, ఎంత ఇది చేయాలి, అంతా చేసి చూసేవాళ్ళు ఏం చేయకుండా చూసేవాళ్ళు మీకు సర్టిఫికేట్ మార్కులు ఇచ్చేయాలి, వేసేయాలి. అలాంటిది అఫ్ కోర్స్ చూసి ఈసారి మీకు గొప్ప మార్కులు వేశారు కాబట్టి it's a re beginning for you, new beginning.
నిజంగానండి, నేను చాలా థ్యాంక్ఫుల్గా ఉండాలండి ఈ విషయంలో. అంటే జస్ట్ వర్డ్ ఆఫ్ మౌత్ తోటి సినిమా హిట్ అయింది. చాలా అడ్వర్స్ సిచ్యువేషన్స్లో ఈ సినిమా వర్డ్ ఆఫ్ మౌత్ తోటి ఆడిందండి సినిమా. అది నిజంగా చాలా గ్రేట్ అండి. అంటే third week three hundred theatres increase చేయటం అంటే అది మీరు అర్థం చేసుకోండి.
అవును అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా అది అలా గ్రాడ్యువల్గా పికప్ అయింది. అప్పుడప్పుడు అనిపిస్తుంది మేబీ ఇదే కరెక్ట్ ఏమో అని. Cinema should speak for itself. లేకపోతే ముందే ఎక్కువ ఎక్కువ పబ్లిసిటీ చేసేస్తే ఎక్- ఏదో ఎక్స్పెక్టేషన్ పెట్టుకెళ్ళి తన్నేస్తుందేమో అని.
పబ్లిసిటీ చాలా ఇంపార్టెంట్ అండి. అంటే మాకు పబ్లిసిటీ ఎందుకు ఇంపార్టెంట్ అంటే అండి, ఫస్ట్ థియేటర్కి జనాన్ని తీసుకురావడానికి
ఉమ్.
చెయ్యాలి. మేము అన్ఫార్చునేట్లీ అంటే ఎవరిని బ్లేమ్ చేయడానికి లేదు ఇక్కడ.
అది ఇక్కడ అలా జరిగిపోయింది.
ఫట్న డేట్ డేట్ అనౌన్స్ చేసేసి ఇంకా డేట్కి ఇంకా ఛాన్స్ లేదు, ప్రమోట్ చేసే ఛాన్స్ లేదు మాకు.
ఉమ్.
సాంగ్స్ కూడా రిలీజ్ చేయలేకపోయాం. చేయకుండా చేసినా హిట్ చేసినందుకు అందుకే చెప్తున్నాను చాలా థ్యాంక్ఫుల్గా.
ఉమ్.
అంటే నాకు పెద్ద రిలీఫ్ ఇచ్చారు విశ్వం ద్వారా.
ఉమ్. అవును, కరెక్ట్, అవును. సో ఇప్పుడు చిన్న ర్యాపిడ్ ఫైర్ మీతో శ్రీను వైట్ల గారు.
యా,
అఫ్ కోర్స్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రశ్నలు ఏవి అడగము.
ఏమంటారు,
అంటే ఫేవరెట్ హీరో హీరోయిన్ అంటే మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు కాబట్టి అవి అడగకుండా, మీరు డైరెక్ట్ చేసిన హీరోస్ కాకుండా మీ all time favourite screen hero ఎవరు, ఏ భాష, ఎనీవేర్?
నేను చాలా సందర్భంలో చెప్పాను, నేను కృష్ణ గారు ఫ్యా కృష్ణ గారు అంటే నాకు చిన్నప్పుడు కృష్ణ గారు అంటే చాలా ఇష్టం నాకు.
కృష్ణ గారు ఫ్యాన్. సూపర్ టేస్ట్ అండి అసలు. Favourite heroine?
హీరోయిన్లు మారిపోతూ వచ్చారండి చాలామంది. అంటే శ్రీదేవి గారు ఉండేవారు, ఆ తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలా.
రామ్ గోపాల్ వర్మ గారిని ఒక వర్డ్లో డిస్క్రైబ్ చేయాలంటే ఏం చెప్తారు?
యూనిక్ అండి,
యూనిక్. తిట్టకుండా పొగడకుండా వాళ్ళు చెప్పారు.
యూనిక్ అండి,
అవును, ఖచ్చితంగా. I'm just kidding.
Unique అండి. నేను చూడలేదు అలాంటి మనిషి, ఇంకో మనిషిని నేను చూడలేదు.
చూడలేదు. Right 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 beautiful. మీ favourite holiday destination?
Favourite అంటే ఎక్కువ అంటే నేను వెళ్ళేది గోవా, స్విట్జర్లాండ్ ఇష్టం.
Switzerland. Okay. Srinu Vaitla గారు ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేస్తారు? ఆలోచిస్తారా, ఆ, సినిమాలు చూస్తారా, లేక బాధపడతారా, సంతోషపడతారా, నవ్విస్తారా?
నేను సినిమాలు చూస్తానండి, ఫ్రెండ్స్తో స్పెండ్ చేస్తాను, లేకపోతే పొలం వెళ్తాను, ఫామ్కి వెళ్తాను, అంతే.
మ్మ్. మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
చాలామంది ఉన్నారండి, అంటే ఒక పది మంది ఉన్నారు, పది మంది ఉన్నారు.
పది మంది బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు. అందరూ ఇండస్ట్రీ వాళ్ళే?
ఇండస్ట్రీ కాదు, కొంత బయట, కొంతమంది ఇండస్ట్రీలో.
కొంత కొంతమంది బయట, కొంతమంది ఇండస్ట్రీలో. యా.
అవును.
శ్రీను వైట్ల గారి ఆల్ టైమ్ డ్రీమ్ ప్రాజెక్ట్ ఏంటి?
ఆల్ టైమ్ డ్రీమ్ ప్రాజెక్ట్ అనేది నాకు ఫ్రాంక్గా నాకు నెక్స్ట్ చేసే సినిమానే డ్రీమ్ డ్రీమ్ ప్రాజెక్ట్ అండి.
డ్రీమ్ ప్రాజెక్ట్ ఇప్పుడు అంతే, ఇప్పుడు అంతా all set on the comedy. ఈ హీరో ఎవరైతే మీరు రివీల్ చేయబోతున్నారో ఫస్ట్ నాకే చెప్తారు కదా మీరు, ఎవరికి చెప్పకుండా?
మీకే చెప్తాను, మీకే చెప్తాను.
అంతేగా.
ఎందుకంటే అండి అదే మనల్ని ఎగ్జైట్ చేస్తూ ఉంటుంది.
అవును, కరెక్ట్.
సో డ్రీమ్ ప్రాజెక్ట్ అనేది అంటే
అంటే ఎక్కడికక్కడ అదే డ్రీమ్ ప్రాజెక్ట్ మీరు చెప్పినట్టుగా, ఎందుకంటే అదే దాని మీద మనసు పెడతారు.
అంతే అంతే,
అంతకంటే పెద్దది అవుతుందా we don't know, అదే పెద్దదవుతుందా అని చెప్పేసి.
తెలీదు అంతే.
మహేష్ బాబు గారిని కొత్తగా చూసాం మీ సినిమాలో, ఇప్పుడు ఇంటర్నేషనల్ స్టార్ అయిపోయారు, రాజమౌళి గారితో చేయబోతున్నారు. What do you feel as his director?
చాలా హ్యాపీగా మహేష్ బాబు నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్, తను ఆ స్థాయికి వెళ్ళటం చాలా చాలా సంతోషంగా ఉంది.
అంటే అంటే మళ్ళీ మనకు దొరుకుతాడా దొరకడా అని దిగులుగా కూడా ఉంది.
అయ్యో, అవునవునవును, ఉంటుంది.
అదే అదే అండి.
ఉమ్. అలాగే మీరు చిరంజీవి గారితో చేశారు, ఆ, రామ్ చరణ్ గారితో రాబోయే రోజుల్లో?
డెఫినెట్గా అండి, అందరు హీరోలతో చేయాలనే ఉంటుంది.
మిస్ అయిపోయిన వాళ్ళు?
మిస్ అయింది బాలయ్యబాబు మిస్ అయ్యాను.
అంతే.
ఇంకా ఆ ప్రభాస్తో చేయాలి.
ఆ, ప్రభాస్ గారితో చేయబోతున్నారా?
పవన్ కళ్యాణ్ గారు మిస్ అయ్యాను, బన్నీ మిస్ అయ్యాను, ఇవన్నీ ఉన్నాయి.
అవును, ఇవన్నీ లిస్ట్ మేము మేము కూడా వెయిట్ చేస్తుంటాం. మీ కాంబినేషన్ యూనిక్గా ఉంటుంది కాబట్టి ఈ హీరోలందరితో రావాలని చెప్పి.
Thank you so much అండి. చెప్పండి.
సో దీపావళి చక్కగా మీకు కొత్త కొత్త కాంతులతో మీరు మళ్ళీ కామెడీ సినిమా మీద వర్క్ చేస్తున్నారు. మీకు దీపావళి శుభాకాంక్షలు.
Thank you so much.
ఎలా జరుపుకుంటారు సార్ దీపావళి? మీరు ఏం చేస్తారు? టపకాయలు కాలుస్తారా?
యా, క్రాకర్స్ అంటే మా పిల్లలకి బాగా ఇష్టం, వాళ్ళతోటే.
మీ ఫేవరెట్ టపకాయ ఏంటండి?
ఫేవరెట్ అన్నీ ఇవన్నీ అన్నీనండి, అన్ని ప్రతిదీ అది ఇది ఏం లేదు.
తారాజువ్వలా? అదే కాబట్టి అయితే దీపావళి ఊర్లో జరుపుకునేవారా చిన్న?
ఊళ్ళో బాగా జరుపుకునేవాళ్ళు, తారాజోలు ఇట్లాంటివి అప్పట్లో.
అవును.
అది ఇక్కడికి వచ్చిన తర్వాత వేరే మారుతుంటాయి కదా అట్లా.
అది. సో అయితే మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ దీపావళి శుభాకాంక్షలు. అలాగే మీ నోట iDream ప్రేక్షకులకు కూడా.
ఆ, అందరికీ నమస్కారం అండి. iDream ప్రేక్షకులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు.
సో సీను గారు, we look forward to meeting you again.
Thank you.
మళ్ళీ మనం కలిసి బోల్డ్ విషయాలు మాట్లాడుకోవాలి.
Thank you so much.
ఇవాళ మా ప్రశ్నల్ని భరించినందుకు మీకు ధన్యవాదాలు.
మళ్ళీ మీరు మంచి ప్రశ్నలు అడిగారు. Thank you so much.
And అలాగే మా పర్ఫార్మెన్స్ మీకు నచ్చుంటే మీరు తెలుసు కదా ఏం చేయాలో, మాకు ఓట్ చేయండి తప్పకుండా.
Thank you.
Thank you so much. నమస్తే.
Thank you అండి. Thank you అండి.
రైట్.